ఏ మరి ఇంట్లో డబ్బులు పోతానా ఇంటనే నేను ఇచ్చిన ఐడియా వర్కౌట్ అయిందే
చూడాలన్నా నువ్వు చెప్పినట్టు పొద్దున్నే నూరు రూపాయలకు సెంటు కొట్టి ఆడ పడేసింటే నా బామర్దిగాడే తీసుకున్నాడు అది ఆ, చూడాలి వాడు ఏడ పెట్టినాడో వాడు ఇప్పుడు బయటికి పోతాడు వాడు బయటికి పోయినాక చూడాలా ఆ, వాడే
ఆ, ఆ, ఉమ్. అవునా ఏ ఆ, నీ బామర్దా మంచోని చెప్తే మరి ఆ.
లే ఇంట్లో డబ్బులు కొట్టేసనేది వాడే
తూతూ వాడు ఎందుకు నేను చాక్లెట్లును ఆ బూందీలు బరి బిర్యానీని కొనుక్కొని తింటా అంటాడు వాడు
యాదో ఒకటి లేదన్న వాడు తీసి పెట్టుకుంటాడు దేనికో తీసి పెట్టుకుంటాడు వాడు నా ఇంటి దొంగ నీశ్వరుడైనా పట్టలేడు అంటారు కానీ వచ్చా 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 ఆ, ఆ.
అవునా ఆ, వచ్చి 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 చెప్పు ఉమ్.
బావా నాకు ఒక నూరు రూపాయలు ఈ బావా చాక్లెట్లు కొనుక్కుంటా నేను అవును బావా.
నూరు రూపాయలు ఇలా ఉమ్, సరే సర్లే లే బామ్మర్ది ఇంట్లో డబ్బులు పోతున్నాయి దొంగను పట్టుకోనేది ఎట్లా మాకు అర్థం కావడంలే నువ్వేమన్నా తీస్తానవా
అయ్యో బావా నీ డబ్బుల్ని నేను నొప్పి చూసినట్టు చూస్తాను బావా నేనేంటికి తీస్తాను బావా అట్లా డబ్బులు ఆహా, అయ్యో లేదు బావా లేదు అస్సలు లేదు
నువ్వేం ముట్టుకోలే కదా ఉమ్, సరే సర్లే ఆ, ఆ, పో పో
ఉమ్. సరే పోయిరాపు నువ్వు మార్కెట్కి పోయిరాపు మార్కెట్కి
సరే బావా
మార్కెట్ పోయిరా పో ఆ, పో
పోయిరాపు
సరే బావా
పో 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 నా, నా, నా.
ఆ, ఆ.
చూడు దొంగ నాటకాలన్నీ ఆడుతున్నాడు నేనేంటి తీస్తాను బావా నీ డబ్బులు నిప్పు మాదిరి చూస్తాను బావా అంటాడు నా ముందర కొట్టేసినాడు అన్నాడు నూరు రూపాయలు ఎత్తుకొని పోయినాడు ఉంది ఇంట్లో పోయి చూద్దాం రా చూద్దాం రా చూద్దాం రా ఏడ పెట్టింటాడన్నా
అవునా ఓ, చూ చూసు పోయి చూస్తాంపా పోయి చూస్తాంపా అందులో పవర్ఫుల్ సెంటర్కి చెప్పిండేది నేను
ఓయమ్మ వీళ్ళేంది లోపల పోతాండారు ఏం చేస్తాండారు స్వామి వీళ్ళు మయా పొద్దున ఏమన్నా నూరు రూపాయల నోటు చాపకి ఎలేసినట్టు నాకు వేసినారా నోటు ఏమన్నా మయా నా రూమ్లోకే పోతాండారు వీళ్ళు
నా సెంటు వాసన ఈ రూమ్లో నుంచి వస్తుందన్నా
ఓ ఇక్కడే ఉండాల ఉంటే ఈ మూల వస్తుంది ఎక్కువ
వాసన
అదిగోమ్మా
అన్నా ఊరి నా కొడుకు ఇక్కడ చూడు నా ఎంత డబ్బులు తీసి పెట్టినాడో వాడు అమ్మమ్మ
ఓకే. ఎక్కడన్నా కానీ ఎవడు బావర్ది బతుకు కోరుతాడు వాడు చుట్టూ నేను నాశం కోరినాడే ఆ?
నాశనం ఏం కోరలే చిల్లర బతుకు కాకపోతే నూరు రూపాయలు యాభై రూపాయలు తీసి పెట్టుకుంటాడు చూడు వీడు జోలో ఐదారు వేలు డబ్బులు ఉంటాయి అవి కొట్టేలే తిక్కనా కొడుకు నూరు రూపాయలు రెండు ఆ, అమ్మ నా కొడక
ఆ? బా- ఆ? ఓ, వాడు తిక్కలోళ్ళే ఏదో తిక్కలోడు కానీ పాపం ఆ.
మయా బావ నా ర్యాక్ తీసేసినాడే మయా డబ్బులు కూడా తీసుకున్నాడు
నా ఇంటి దొంగ నీశ్వరుడైనా పట్టలేదంటారు కానీ సెంటుతో పట్టుకోవచ్చన్నా
ఉమ్, అదే అదే కరెక్ట్ భలే చెప్తివి
దేవుడా అమ్మయ్యా నాకు ఇంక ఉంటుంది ఇంకా
ఏ అడుగోపు నీ దొంగ బామర్ది తొంగి తొంగి చూస్తున్నాడు
లే దొంగనా కొడక డబ్బులు తీసి నీ దగ్గర దాచిపెట్టుకుంటావరా రోజు నా ప్యాంట్లో వంద రెండు వందలు పోతా అంటే ఎవడో కొట్టేశాడు అనుకున్నా నువ్వు కొట్టేస్తున్నావు ఆ దొంగనాయలా అందుకే నాకు డౌట్ వచ్చి పొద్దున్న సెంటు కొట్టినది ఆడ పడేసింటే నువ్వే తీసుకొని దాచిపెట్టుకున్నావు దొంగ నా కొడుకు వాసన బట్టి పెట్టినా చూడు వాసన వస్తుంది
సారీ బావా తప్పు అయిపోయింది బావా అదేందో సెల్లు లేస్తే బొమ్మ నడుస్తా మాట్లాడుతుందట పిల్లి బొమ్మ ఆ బొమ్మ కోసం ఎత్తి పెట్టుకున్నాను బావా నేను అది మూడు నెలల నుంచి దాచిపెట్టుకున్న లెక్క బావా అది బావా నాకు ఇచ్చే బావా డబ్బులు బావా ఇచ్చే బావా అట్లా చీటింగ్ అయిపోతుంది బావా నువ్వు.
రే తిక్క నా కొడుక అడిగితే నేనే కొనిస్తా కదరా ఈ దొంగతనాలు చేసే బుద్ధి ఏంది అది కూడా కొట్టేసేది నూరు రూపాయలు యాభై రూపాయలు కొట్టేసి వస్తాను నీ సొగిలినా కొడుకాడు
సరే సరేలే ఎంతో ఆశతో ఎత్తి పెట్టుకున్నా పాపం ఇచ్చే నీ బామర్దే కదా.
సర్లే ఆడ పెట్టిండా తీసుకొని సావు కొనుక్కోను బొమ్మ
ఓయమ్మ ఈసారి ఎక్కడన్నా నోట్లు దొరికితే దానికి సెంటు కొట్టినారా లేదా అని స్మెల్ చూసి తీసుకోవాలా లేకుంటే ఇట్లా బుక్ అయిపోతాను నేను అమ్మయ్యా.